Welcome to B T News.
Jayashankar భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మంజూర్ నగర్లో నూతనంగా నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు కాలినడకన పాదయాత్రగా బయలుదేరిన భారత పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి జెండా ఊపి పాదయాత్రను ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. ఓం నమో వెంకటేశాయ. ప్రారంభమైన గండ్రజ్యోతి తిరుమల తిరుపతి పాదయాత్ర ప్రత్యేక పూజలతో ప్రారంభమైన యాత్ర జెండా ఊపి యాత్రను ప్రారంభించిన మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి. వందలాదిగా కదిలిన భక్తులు, ప్రజాప్రతినిధులు. మొదటి రోజులో భాగంగా చేల్పూరు, మైలారం, కొత్తపల్లి, బుగ్గులోని జాతర, జగ్గయ్యపేట, గోరికొత్తపల్లి, నిజాంపల్లి, సూర్యనాయక్ తండా, కాట్రపల్లి వరకు సాగుతుంది. లోక కళ్యాణార్థం నిర్మితమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ద్వారా భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, పాడి పంటలతో సుఖ సంతోషాలతో సస్యశ్యామలంగా ఉండాలని కోరారు.
వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి మంజూర్ నగర్ లో ఉన్నటువంటి కొత్తగా నిర్మించుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి ఇప్పుడు మనం అంతా కూడా ఇక్కడ ఉన్నాం. మరి ఈ రోజు ఇక్కడ నుంచి మంజూర్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి తిరుమల కొండ వరకు పాదయాత్ర మరి ఇక్కడ నుంచి ప్రారంభించబోతా ఉన్నా. మరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ నిజ పద్నాలుగు నెలలలో ఇక్కడ స్వామిని ప్రతిష్ఠ చేసి, ప్రతిష్ఠ ఏ ఆటంకం లేకుండా మంచిగా సానుకూలంగా మరి ఒక మంచి వాతావరణంలో ఇక్కడ ఆ దేవుణ్ణి ప్రతిష్ఠ చేసిన తర్వాత మరి పాదయాత్రగా వస్తా అని నేను మొక్కుకోవడం జరిగింది. ఆ రెండు వేల ఇరవై రెండు మరి జూన్ ఇరవై నాలుగు నాడు ఇక్కడ శంకుస్థాపన శిలాన్యాసం చేయడం జరిగింది. మరి ఆ తర్వాత ఒక పద్నాలుగు నెలలలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరు ఏడు ఎనిమిది.